ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అప్పులు ఉన్నటువంటి వాళ్ళకి ఆ అప్పులన్నీ తీరిపోయి, మరి అప్పులు తీరిపోయినాయంటే అసలు మీరే ధనవంతులు. యథార్థంగా అప్పు లేని ప్రతి వాళ్ళు కోటీశ్వరులతో సమానమే. అప్పు అనేటువంటిది అంత భయంకరమైనటువంటిది. వాళ్ళకి యథార్థంగా అప్పు చేసినటువంటి వాళ్ళకి, అప్పు చేసిన వాళ్ళకి అంతే బాధ, అప్పు ఇచ్చిన వాళ్ళకి కూడా అంతే బాధ. వాస్తవంగా అప్పులు ఇచ్చిన వాళ్ళకు కూడా, వాళ్ళకి ఇచ్చి కూడా వాళ్ళకి అప్పులు ఉన్నట్టే లెక్క. అవి తిరిగి తీసుకోవాలి అని అంటే ఎడమొహం పెడమొహంగా ఉంటుంటారు. ఇంటికి వచ్చి బతిలాడి వాడి కష్టాలు బాధలు అన్నీ వెల్లడిస్తే వీళ్ళు విని అయ్యో పాపం అని జాలిపడి రిటైర్మెంట్ డబ్బులు కూడా మొత్తం ఇచ్చినటువంటి వాళ్ళు నా నోటీసులో చాలా మంది ఉన్నారు. మరొకరి దగ్గర వీళ్ళ దగ్గర ఉంటే ఇవ్వు, లేదా నా దగ్గర లేవని చెప్పాలి. అంతేగాని మరొక వ్యక్తి దగ్గరికి పోయి వీళ్ళ తరపున అతను అప్పు తీసుకొని వీళ్ళకి ఇప్పించి వాడు ఎగ్గొడితే కనుక వీడు కట్టుకోవాలి. ఎంతమందో అట్లా సఫర్ అయిన వాళ్ళు ఉంటే ఇచ్చి దండం పెట్టు, లేకపోతే లేదు. అంతేగాని తగుదనమ్మా అని పోయి వాళ్ళకి అప్పు ఈయన దగ్గర నుండి ఇప్పిస్తే ఆ తీసుకున్నటువంటి వాడేమో చెక్కేసి పెట్ట ఎటో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఈ ఇతని పట్టుకున్నట్ట, నువ్వు నీ మొహం చూసి మేము అప్పిచ్చాము, నువ్వు ఇవ్వమంటే ఇచ్చాం కాబట్టి నీదే బాధ్యత అనేసరికి ఇల్లు వాకిలి అమ్ముకొని రోడ్డు మీద పడ్డ వాళ్ళు ఉన్నారు నాన్న. పోని వాళ్ళు ఏదో పిల్ల పెళ్లి చేశారు, ఓ ఇల్లు కట్టుకున్నారు, లేకపోతే ఇంకేదో శుభకార్యాలు జరిగినాయి అంటే అదొక అర్థం. పిల్లలకి ఏదన్నా సీటు ఏదన్నా సీటు ఇప్పించడానికో దేనికో అంటే ఏమో అనుకోవచ్చు. ఏది కాకుండా అకారణంగా అలా వాస్తవంగా నా నోటీసులో చాలా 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 మంది ఉన్నారు నాన్న. చాలా బాధ అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది. మ్యాక్సిమం వాళ్ళందరికీ కూడా చక్కని రెమెడీస్ అనేది తెలియజేసిన తర్వాత ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా బయటపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఏంటంటే ఒక అమ్మగా తెలియజేసేది, అప్పులు ఎవరికైనా సరే ఎక్కువగా ఉంటే అప్పులు తీరాలి. అప్పులు తీరిపోయినాయి అని అంటే యథార్థంగా వాళ్ళే ధనవంతులు. అలా అంటే మీరు చేయాల్సిందల్లా ఒక పదకొండు మంగళవారాల పాటు మాత్రమే చేయండి. పదకొండు మంగళవారాలు ఒక అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి గుడిలో మంగళవారం రాహుకాల సమయం అంటే three to four thirty P M ఆ టైంలో మధ్యాహ్నం పూట మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాల సమయం. ఆ సమయంలో అమ్మవారి గుడిలో దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన మ్యాక్సిమం నిమ్మ డొప్పలు మంచిది. రెండు దీపాలు వెలిగించండి. నిమ్మ డొప్పలు తీసుకొని ఆ రసం పిండేసి ఆ డొప్పల్లో పువ్వు ఒత్తి అంటాం, కుంభ ఒత్తి. ఆ పువ్వు ఒత్తి అనేటువంటిది రెండిట్లో వేసి నువ్వుల నూనె వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత అందులో రెండిట్లో కూడా ఒక్కొక్కటి గురువింద గింజలు అని ఉంటాయి, బహుశా తెలిసే ఉండొచ్చు. ముందు ఎర్రగా ఉండి వెనక నల్లగా ఉంటుంది. అలా ఏంటంటే అందుకనే శాస్త్రాలు కూడా ఉన్నాయి, గురువింద గింజ మురిసిపోతుంటుందట నేను ఎర్రగున్నా అని. ఆ వెనకున్న నలుపు మాత్రం కనబడదట దానికి.
అందుకని మురిసిపోతుంటాయి అవి, నేను చాలా అందంగా ఉన్నాను అని. సరే, ఏది ఏమైనా ఆ గురువింద గింజ రెండు ప్రమిదల్లో కూడా, అంటే రెండు ఆ నిమ్మడొప్పల దీపారాధనలో ఆ నూనెలో ఒక గురువింద గింజ, మరొక గురువింద గింజ మరొక దాంట్లో అలా వేసేసేయండి. కుంకుమ బొట్టు పెట్టండి. అక్కడ మీరు చేయాల్సింది మంగళ చండికా స్తోత్రము అని ఉంటుంది నాన్న. మంగళ చండికా స్తోత్రము, దాని పేరు మంగళ చండికా స్తోత్రం. అది చదవండి. అది కూడా వీలైతే మీరు ఆ మంగళ చండికా స్తోత్రము అనేటువంటిది ప్రస్తుతానికి నోటికి వచ్చే వరకు ఒక్కొక్కసారి చదవండి చాలు. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా మీ ఇంట్లో అయినా సరే చదవండి మంగళ చండికా స్తోత్రము. రాహుకాల సమయంలో ఆ రోజు ఒకసారి చదువుతారు. అలా మరి ప్రతిరోజు కూడా మీరు చదవచ్చు ఒకసారి, మామూలుగా ఇంట్లో పూజా ప్రాసెస్ అయిపోయిన తర్వాత అయినా సరే. అలా పదకొండు మంగళవారాల పాటు చేయండి. మీరు ఒక్కసారి చదివితే చాలు మంగళ చండికా స్తోత్రము చదివితే నెగిటివ్ దృష్టి దోషం అంతా పోతుంది నాన్న. నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు. అప్పుడు అప్పులు అనేటువంటివి ఉన్నటువంటి వాళ్ళకి అప్పులన్నీ తీరిపోయి ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా అప్పుల బాధలు అనే కాకుండా నార్మల్ గా కూడా మంగళచండికా స్తోత్రము అనేటువంటిది చదవడం వలన మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనందరికి కూడా ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్. ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి మంగళచండికా స్తోత్రం అనేటువంటిది ప్రతిరోజు చదవడం మంచిది. రాహుకాల సమయంలో మంగళవారం నాడు చదవటం అత్యద్భుతము. ఇదే విధంగా మీరు శుక్రవారం రాహుకాల సమయంలో కూడా అమ్మవారి గుడిలో చేయవచ్చు. శుక్రవారం కూడా రాహుకాల సమయము, ఆ రాహుకాల సమయంలో ఉదయం పూట పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు రాహుకాల సమయం. ఆ రాహుకాల సమయంలో ఇదే ప్రాసెస్, సేమ్ ప్రాసెస్ మీరు చేయండి నాన్న. అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా బలవంతులవుతారు నాన్న. తప్పనిసరిగా ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.